వైద్య విద్యార్థులు పట్టుదలతో చదివి ఉత్తమ ఫలితాలు సాధించాలి అని, వైద్య వృత్తి సేవాభావంతో ఉండాలి అని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. స్థానిక మెడికల్ కాలేజీలో ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రశాంతి ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రశాంతి మాట్లాడుతూ, గత సంవత్సరం వైద్య విద్యార్థులు 99% ఉత్తీర్ణత సాధించడం శుభ పరిణామమని అన్నారు. వైద్య విద్యార్థులు కష్టపడి చదువుకుని వైద్యులుగా అయిన తర్వాత అంకిత భావంతో ప్రజలకి సేవ చేయాలి అని తెలిపారు. వైద్య వృత్తి నోబెల్ ప్రొఫెషన్ అని కలెక్టర్ కొనియాడారు. వైద్య విద్యార్థులు కష్టపడి చదువుకుంటూ, బాధ్యతలు తెలుసుకుంటూ వైద్య సేవలు అందించేందుకు నైపుణ్యం పెంచుకోవాలి అని తెలిపారు. ఈ సందర్భంగా సౌభాగ్య రక్తమిత్ర లోగోను జిల్లా కలెక్టర్ ఆవిష్కరించారు. ఒకరు రక్తాన్ని దానం చేయడం వల్ల ముగ్గురికి ప్రాణదానం చేయవచ్చు అని తెలిపారు. రక్తమిత్ర అభివృద్ధి చెంది ప్రజలకు స్వచ్ఛందంగా రక్తదానం చేసి ప్రాణదాతలుగా మారాలి అని తెలిపారు. సేవలు అందించాలి అని తెలిపారు. వైద్య విద్యార్థులు మంచి మంచి వైద్యాధికారులుగా తయారయ్యి ప్రజలకు సేవ చేయాలి అని సూచించారు. స్పోర్ట్స్ వీక్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ప్రభుత్వ medical college principal additional DME doctor B Saubhagyalakshmi, GGH ప్రభుత్వ hospital superintendent doctor M Suryaprabha, vice principal K Sivaprasad, assistant professor K Suryarao, assistant professor doctor VV Durgaprasad, organising team, డాక్టర్లు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మార్గదర్శకాలను పాటిస్తాను. రక్తదానం గురించి.